మా అబ్బాయి ఏంటి ఒక ప్లేటు ఒక సిజరు పట్టుకున్నాడు అని చూస్తున్నారా? చూసేయండి మీరే మా అబ్బాయి ఏం చేస్తున్నాడు. మిరప చెట్టుకు మిరపకాయలు కాస్తున్నాడు అనమాట. అది కూడా ఎక్కడంటే మా ఇంటి బాల్కనీలో వచ్చిన మిరప చెట్టుకైతే మిరపకాయలు కాసాయన్నమాట. ఈరోజు అయితే కోద్దామని చెప్పేసి కోస్తున్నాము. ఆ మిరపకాయలతోటి మేము ఏమేమి చేసాము, ఏంటి, ఎన్ని కాయలు వచ్చాయి అనేది ఇవాల్టి వీడియో. మా అబ్బాయి అయితే మాత్రం ఫుల్ హ్యాపీ అండి. ఈ కాలం పిల్లలు అసలు చెట్లు చెట్ల కాయలు చూడడం అనేది చాలా తక్కువ కదా. అది కూడా సిటీలలో, అపార్ట్మెంట్లలో, బాల్కనీలలో చెట్లకి కాయలు కాయడం అంటే కన్నా చాలా తక్కువే. కొంతమంది అయితే ఇప్పుడిప్పుడైతే చాలామంది వేసుకుంటున్నారు. మేము కూడా కొన్ని అయితే మొక్కలు వేసుకున్నాం అనమాట. ఈ మిరప చెట్టు అనేది అయితే మేము వేయలేదు. మామూలుగా కాయగూరలు అన్నీ కడిగినప్పుడు చెట్లకు నీళ్లు పోస్తూ ఉంటాం కదా, అక్కడ వచ్చిందనమాట. ఉసిరి చెట్టు పెద్దది ఉంది, దాని కింద వచ్చేసి ఈ మిరప చెట్టు వచ్చిందనమాట. కాయలు అయితే చాలా బాగున్నాయి చక్కగా. అసలు మిరప చెట్టు అంటేనే పురుగు పడుతుంది అంటూ ఉంటారు కదా, అసలు ఎటువంటి పురుగు లేదు. చక్కగా బాగా వచ్చాయి కాయలు అయితే, ఎటువంటి మందు కొట్టలేదు. అదైతే మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీగా అయితే నేను కోస్తానమ్మా అంటూ చక్కగా మిరపకాయలను అయితే కోస్తున్నాడు. ఆ కాయలు కోయడం కూడా చూస్తున్నారా, మా అబ్బాయి వంగి వంగి కట్ చేస్తున్నాడు. ఎక్కడైనా ఇంకా దాక్కుని ఉన్నాయేమో కాయలు అని చెప్పేసి చెట్టుకు ఉన్న కాయలన్నీ మొత్తం అయితే కోసేశాడు. ఇదిగోండి ఇన్ని కాయలు అయితే మా చెట్టుకైతే కాయలు కాసాయి అన్నమాట. చాలా బాగున్నాయి కాయలు అయితే, ఫ్రెష్గా ఉన్నాయి కదా పచ్చిమిరపకాయలు. మేమైతే ఫుల్ హ్యాపీ, మాకన్నా మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ. ఆ హ్యాపీలో మేమైతే మా చెట్టుకు కాసిన మిరపకాయలతోటి మిరపకాయ బజ్జీలు చేస్తున్నాం అనమాట. ఇప్పుడైతే మిరపకాయ బజ్జీల కోసం వచ్చేసి నేనైతే శనగపిండి తీసుకొని అందులో సాల్ట్, కారం, అలాగే వామ్ అనేది చేతితో అయితే బాగా నలిపేసి వేసాను అనమాట. మంచి స్మెల్ వస్తుంది, అలాగే మంచిది కదా. శనగపిండి తినేటప్పుడు కొంచెం వామ్ తింటే మంచిది అంటారు కదా, అందుకని చెప్పేసి వామ్ వేస్తున్నాను. మన చెట్టుతో కాసిన కాయలు అంటే పిల్లలకి చాలా హ్యాపీ కదా. అమ్మ మన బజ్జీలు మన మిరపకాయలు అంటున్నాడు అనమాట మా అబ్బాయి అయితే. ఎందుకంటే మనం మార్కెట్ నుంచి తీసుకొస్తే మన అనేది అంతగా రాదు, మన చెట్టుకు కాసిన కాయలు కాబట్టి ఆ విధంగా మన మన అనేది బాగా మా అబ్బాయి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో మిరపకాయల్ని. ఇంకేం మందు కొట్టలేదు కాబట్టి నేనైతే జస్ట్ వాటర్లో కడిగేసాను మిరపకాయల్ని. ఈ విధంగా కట్ చేశాను అనమాట. బజ్జీలు చేద్దామని, బజ్జీ మిరపకాయలు కాదు కదా కాబట్టి లోపల ఇత్తనాలు తీసేసి చేశాను. మరి కారం అయితే లేవు, అలాగని మరీ కారం తక్కువ లేవు. అలాగే కాయలు కూడా మరి పెద్ద సైజు అయితే కాదు, చిన్న సైజు కాదనమాట. చాలా బాగున్నాయి మీడియంగా అని చెప్పి ఓకే బజ్జీలు చేద్దామని చెప్పి చేస్తున్నాము. ఈ మిరపకాయలతోనే మా అబ్బాయి అయితే స్కూల్కి ఇంకొక ఐటెం కూడా చేసుకొని తీసుకెళ్ళాడు అనమాట. అదేంటి అనేది లాస్ట్లో చూడండి. స్కూల్కి కూడా ఈ మన చెట్టుకు కాసిన మిరపకాయలతో అమ్మా నేను నా ఫ్రెండ్స్కి చెప్పుకుంటాను అని చెప్పి ఒక ఐటెం తీసుకెళ్ళాడు. మిరపకాయ బజ్జీలు అనేది ఫస్ట్ టైం ఒకసారి ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం కూడా అన్నీ కలిపి మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకుంటే మిరపకాయ బజ్జీలు కానీ గారెలు కానీ చాలా బాగుంటాయి. మినపగారెలు కానీ 2 టైమ్స్ ఫ్రై అయితే చాలా బాగుంటాయి టేస్ట్ అని చెప్పేసి ఫస్ట్ అయితే లైట్గా ఫ్రై చేశాను, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ వేసాను అనమాట. ఇక ఎలాగో పిండి కూడా కొంచెం మిగులుతుంది కాబట్టి అలాగే ఇంకో ఐటెం కూడా చేసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆనియన్స్ అయితే కట్ చేశాను అనమాట. సన్నగా కట్ చేసి ఆనియన్స్ బజ్జీలు కూడా చేసుకున్నాను.
ఇదన్నమాట మేమైతే మా మిరప చెట్టుకు కాసిన మిరపకాయలతోటి చేసుకున్న మిరపకాయ బజ్జీలు. చెట్టుకు కాయలు కాయడం అనేది అయితే మాత్రం ఇది అనమాట. మా అబ్బాయి చూడడం ఇంట్లో బాల్కనీలో ఫస్ట్ టైం అనమాట. కానీ పుదీనా, కరివేపాకు, కొత్తిమీర ఇలాంటివి అయితే ఒకే ఇంట్లో వేసుకుంటూ ఉంటాము. మా అబ్బాయి కోస్తుంటాడు అనమాట. స్కూల్గా లేనప్పుడు కానీ ఎప్పుడైనా ఫ్రీగా ఉన్నప్పుడు అయితే మా అబ్బాయి కట్ చేసి తీసుకొచ్చి, ఎదుగో అమ్మ బాగా ఫ్రెష్గా ఉన్నాయి, పుదీనా అయితే ఇంకా బాగా చక్కగా స్మెల్ వస్తుంటుంది కదా, అది కూడా చూపిస్తాను. చక్కగా ఉన్నిందనమాట. పావురాలు అయితే కొంచెం సమ్మర్ కదా అన్నీ ఎత్తుకుపోయాయి అనమాట. కొంచెం డ్రైగా ఆకులు తక్కువ ఉంటే పావురాలు గూడు కట్టుకోవడానికి ఏమో మరి తీసుకొని వెళ్ళిపోయాయి అనమాట. ఇప్పుడు వాటిని సేవ్ చేస్తున్నాము. చక్కగా పక్కన కొంచెం పావురాలు రాకుండా పుదీనాను పెంచుతున్నాను. వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను. ఇప్పుడు చూడండి మా మిరపకాయ బజ్జీలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. తింటుంటే అది టేస్ట్ పరంగా పక్కన పెడితే ఫుల్ హ్యాపీ అనమాట. మన చెట్టుతో కాసిన మిరపకాయ బజ్జీలు అని చెప్పేసి. ఇంకొకటి వచ్చేసి మా అబ్బాయి స్కూల్కి తీసుకెళ్ళాడు మిరపకాయలతోటి ఒక ఐటమ్ అని చెప్పాను కదా, ఐటమే అనమాట.
అది ఈ
అదేంటంటే మా అబ్బాయి స్కూల్కి లంచ్ బాక్స్కి వచ్చేసి లెమన్ రైస్ చేస్తున్నాను. ఆ లెమన్ రైస్ మా ఇంట్లో మా బాల్కనీలో మిరప చెట్టుకు కాసిన మిరపకాయలు అనమాట. ఇది చాలాసార్లు చెప్తున్నాను అని చెప్పి బొరగొడుతున్నాను అనుకోకండి, అదొక ఆనందం అనమాట. మన ఇంట్లో కాస్తే కన్నా అంతే కదా, మన మన అనేది వస్తుంది, చక్కగా ఒక హ్యాపీనెస్ అనమాట. ఆ హ్యాపీనెస్గా అదే హ్యాపీనెస్లోనే మా అబ్బాయి స్కూల్కి అయితే లెమన్ రైస్ కావాలని చెప్పి లెమన్ రైస్ చేయించుకొని తీసుకెళ్ళాడు. నా ఫ్రెండ్స్కి చెప్తానమ్మా అని చెప్పేసి అదొక ఫుల్ హ్యాపీనెస్. ఇవాళ మా అబ్బాయి స్కూల్లో లంచ్ తింటున్నా ఇదే విధంగా చెప్తాడు, మరి మా ఇంట్లో కాసిన ఇలా చెట్లకి కాయలు మిరపకాయలు వాడుతూ చేసిన మా అమ్మ లెమన్ రైస్ అంటే అదొక ఫుల్ హ్యాపీ కదా. ఎవరికైనా లేనిది ఆనందమే కదా వచ్చింది అంటే కన్నా. మీరేమంటారో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే కన్నా please like, share and subscribe. Thank you all.